నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. భగవానుడు ఒకానొక సూత్రంలో ఇలా చెప్తాడు. బుద్ధశాసనాన్ని అభ్యసించే ప్రాణులు నాలుగు రకాలుగా ఉంటారు. మొదటిది ఉగ్గతి తన్ను, రెండవది విప్పాన్సి తన్ను, మూడవది నెయ్య తన్ను, నాలుగవది పదపరమ తన్ను. ఉగ్గత తన్నుకి సంబంధించిన వ్యక్తులు చాలా ఉన్నతమైనటి వారు. వీరు బుద్ధ భగవానుడు చెప్తున్న సంక్షిప్త బోధనలను ప్రత్యక్షంగా వినడం ద్వారా అప్పటికప్పుడు లోకోత్తర పుణ్య మార్గాలు ఇంకా ఫలాలను అన్నిటినీ ప్రాప్తించుకోగల సామర్థ్యం కలవారు. వీరిని ఉగ్గద్ద తన్ను అంటారు. ఉగ్గత్తి ఉగ్గత్తి అంటే వీరికి ఒక చిన్న దమ్మపదం గాథ చెప్పినా చాలు, వాళ్ళు అర్హంత స్థితి వరకు వెళ్ళగలుగుతారు. రెండవ రకం విప్పాన్సి తన్ను. దీనికి సంబంధించిన వ్యక్తులు భగవానుడు చెప్తున్న సంక్షిప్త బోధనలను మరికొంచెం వివరించి చెప్పినప్పుడు ప్రత్యక్షంగా వినడం ద్వారా అప్పటికప్పుడు లోకోత్తర పుణ్య మార్గ ఫలాలను అన్నిటినీ ప్రాప్తించుకోగల సామర్థ్యం కలవారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు కొంచెం భగవానుడు చెప్పిన వాటిని ఇంకొంచెం వివరంగా వాళ్ళకి చెప్పవలసి ఉంటుంది. సో మొదటి వాళ్ళు ఏంటంటే ఒక గాథ చెప్పినా కానీ దాన్ని అర్థం చేసుకునే అర్హంతులైపోతారు. రెండో రకం ఏంటంటే వీళ్ళకి కొంచెం వివరించవలసి ఉంటుంది ఇంకా క్లుప్తంగా. మూడో రకం నెయ్యి తన్ను. దీనికి సంబంధించిన వ్యక్తులు బుద్ధుడు బోధించిన బోధనలను సంక్షిప్తంగా మరియు వివరంగా ప్రత్యక్షంగా విని వాటిని రాసుకొని అర్థం చేసుకొని వాటిపై ధ్యానం చేస్తూ కొన్ని రోజులకో లేకపోతే నెలలకో లేక సంవత్సరాలు సాధన చేసిన తర్వాత లోకోత్తర పుణ్య మార్గాలు అంటే శ్రోతాపత్తి, సకదాగామి, అనాగామి, అర్హంత ఫలాలను ప్రాప్తించుకోగలుగుతారు. అంటే ఆ సామర్థ్యం కలవారు అని చెప్పుకోవచ్చు. నెయ్యి తరగతి అంటే మూడో రకం వాళ్ళు ఆ వ్యక్తులను ఇంకా అనేక రకాలుగా విభజించవచ్చును. వారు లోకోత్తర పుణ్య మార్గ ఫలాలన్నిటినీ సాధన ద్వారా సంపాదించుకోవడానికి పట్టిన కాలాన్ని అనుసరించి మరియు వారి గత జన్మల్లో ప్రాప్తించుకున్న పుణ్య పారమితలను అనుసరించి మరియు మనోవికారాల నుండి విముక్తి పొందిన విధానాన్ని అనుసరించి నెయ్య తరగతికి సంబంధించిన వ్యక్తులను అనేక రకాలుగా విభజించవచ్చును.
ఈ రకాలలో కొందరికి ఏడు రోజులు సాధన చేసినంత మాత్రాన్నే ఈ లోకోత్తర పుణ్య మార్గ ఇంకా ఫలాలు ప్రాప్తి కలుగుతుంది. మరికొందరికి ముప్పై నుండి అరవై సంవత్సరాలు కూడా సాధన చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ నెయ్యి తరగతి వ్యక్తుల్లో ఇంతటి వైరుధ్యం అనేది ఉంటుంది. ఇంకా వీరిలో మరికొన్ని రకాల వారు ఉంటారు. ఉదాహరణకు ఏడు రోజులు సాధన అవసరమైన వారిలో వారికి ఏ వయసులో అర్హంత నిర్వాణం ప్రాప్తిస్తుంది అన్న దానిపై ఆధారపడి ఉంటుంది. అంటే వారు యవ్వనంలో, లేకపోతే మధ్యస్థ వయసులో, లేక ముసలితనంలో ఎప్పుడు ఏ స్థితిలో వారు అర్హంతులయ్యారన్న దానిపై ఆధారపడి వారు ఏ తరగతికి చెందినవారో చెప్పవచ్చును. ఇంకా చెప్పాలి అంటే ఏడు రోజులు సాధన చేసేవారు తమ పూర్తి శక్తి సామర్థ్యాలను సాధనలో వినియోగించుకోవాలి. వారు చేసిన కృషి ఉన్నత స్థాయిలో లేకపోతే వారు అర్హంతులు కావడానికి పట్టే కాలం ఇంకా పొడిగించబడుతుంది. వారు సాధనలో చేస్తున్న కృషిని అనుసరించి ఏడు రోజుల కాలం ఏడు సంవత్సరాలు కూడా కావచ్చు, లేక అంతకన్నా ఎక్కువ కూడా కావచ్చు. కొంతమందికి అర్హంతులు కావడానికి ఒక జన్మలో సాధన చేసిన కాలం సరిపోకపోవచ్చు. అలాంటి వారికి ఇంకా ఎన్నో జన్మల కాలం వారికి అర్హంతానుసారంగా అర్హంతులు అంటే వారికి ఉన్న పుణ్యపారమితలు ఇంకా వాళ్ళు చేసిన సాధనలు బట్టి అర్హంతులు అవ్వడానికి సమయం పట్టవచ్చును. ఎవరికైతే బుద్ధ శాసనం అమలులో ఉన్నప్పటికీ వారికి బుద్ధ శాసనం లభించనప్పుడు వారు ఎన్నటికీ ముక్తులు కాలేదు. ఎవరైతే అర్హంతులై ముక్తిని పొందదలుచుకున్నారో వారు ఎప్పుడూ ఒకప్పుడు ఏదో ఒక జన్మలో తప్పకుండా బుద్ధ శాసనాన్ని ఒక మంచి గురువు ద్వారా లభింపచేసుకొని సాధన చేయాల్సి ఉంటుంది. అలాంటి వారు సాధన కొనసాగిస్తున్నప్పుడు సాధన తీవ్రతను అనుసరించి అదే జన్మలో లేకుంటే మరికొన్ని జన్మల్లో ఎప్పుడో ఒకప్పుడు అర్హంతుడై ముక్తిని పొందగలుగుతాడు. ఒక వ్యక్తిలో ఎన్ని పుణ్యపారమితలు ఉన్నప్పటికీ అతడికి బుద్ధ శాసనం ద్వారా సాధన మార్గం లభించకపోయినట్లయితే అతడు ఎప్పటికీ ముక్తి పొందడం సాధ్యం కాదు అని భగవానుడే చెప్తాడు. నియమిత వికరణం అనగా ధ్యాన సాధకుల భవిష్యత్తు గురించి బుద్ధుడు చెప్పినవి. అంటే ఇలా చెప్పారు భగవానుడు. ఏంటంటే ఒక వ్యక్తిలో పుణ్యగుణాల పారమితలు అపారంగా ఉన్నాయి. బుద్ధ శాసనం లభించి సాధన చేసినట్లయితే అతడు ఏడు రోజుల్లోనే అర్హంతుడు కాగలడు. కానీ అటువంటి పుణ్యపురుషుడికి దురదృష్టవశాత్తు బుద్ధశాసనం లభించకపోయినట్లయితే అతడు ఎన్నటికీ అర్హంతుడు కాలేడు అని భగవానుడే చెప్పాడు.
ఇలాగే మిగిలిన అర్హంతులు కాగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తులకు కూడా బుద్ధ శాసనం లభించకపో అంటే లభించడం పైననే ఆధారపడి వారి ముక్తి మార్గం అనేది ఆధారపడి ఉంటుంది. అంటే వాళ్ళ లోపల మంచి గుణాలు ఉంటాయి, కానీ బుద్ధ శాసనంలో ప్రవేశించకుండా అంటే ఈ ధర్మాన్ని ఆచరించకుండా ఉంటే వాళ్ళు ఎప్పటికీ ముక్తిని పొందలేరు. ఇది మూడో రకం. అంటే కొంత వాళ్ళంతట వాళ్ళు చదువుకొని నేర్చుకొని అంటే వీళ్ళకి కూర్చోబెట్టి చెప్పాల్సి ఉంటుంది ధర్మం గురించి. ఇది మూడో రకం. మొదటి రకం ఏంటి, వాళ్ళకి చిన్న గాథ చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకుని అర్హంతులు అవుతారు. అంటే బుద్ధుడి కాలంలో చాలామంది వింటూ వింటూనే అర్హంతులయ్యారని కొన్ని చోట్ల చదువుతూ ఉంటాము, వింటూ ఉంటాం కదా. సో అటువంటి వారు. రెండో రకం ఏంటంటే వాళ్ళకి వాళ్ళు విన్నదాన్ని ఇంకొంచెం వివరణ ఇవ్వాల్సి ఉంటుంది వాళ్ళకి, అప్పుడు దాన్ని అర్థం చేసుకొని ముక్తులు అవుతారు. మూడో రకం వాళ్ళు కొంచెం ఎక్కువ కృషి చేయవలసి ఉంటుంది. ఇంకా నాలుగో రకం పదమ సారీ పదపరమ తన్ను. ఈ నాలుగో రకం వ్యక్తులు ఎలా ఉంటారంటే వీరికి బుద్ధ శాసనం సరైన సమయంలోనే లభించింది. అతడు తన శక్తి అనుసారంగా సాధన కృషి చేస్తున్నప్పటికీ ధర్మాన్ని గ్రంథాల ద్వారా చదువుతూ అర్థం చేసుకుంటూ ఉన్నప్పటికీ అతడు తన జీవిత కాలంలో అర్హంతుడు కాలేకపోతాడు. ఎంత సాధన చేసినప్పటికీ అతడి సాధనంతా అతడిలోని వాసనల రూపంలో శక్తి రూపంలో నిబిడీకృతమై ఉంటుంది తప్ప బయటికి ఎలాంటి ఫలితం కనిపించదు. అలాంటి వారు తన జీవిత కాలంలో ధ్యాన సాధనలో ఎలాంటి ప్రగతి సాధించలేరు. కనీసం శ్రోతాపన్నులు కూడా కాలేకపోతారు. అలాంటి వారికి ముక్తి పొందడానికి ఒక జన్మ సరిపోదు. ఇలాంటి వారు సమాధి ఇంకా విపశ్యనలను సాధన చేస్తూ మరణించినట్లయితే తిరిగి వారు ధ్యానం చేయగల లోకాలలో అనగా మనుష్య లోకాల్లో లేకపోతే దేవతా లోకాల్లో జన్మించి ధ్యాన సాధనను కొనసాగిస్తారు. అలాంటి వారు బుద్ధ శాసనం అమలులో ఉన్న కాలంలోనే ఎప్పటికో అప్పటికో అర్హంతులు కాగలుగుతారు. మూడు రకాల వ్యక్తుల గురించి భగవానుడు చెప్తాడు. అంటే ఇంకో మూడు రకాల వ్యక్తులను గురించి రోగగ్రస్తులైన వారితో పోల్చి భగవానుడు చెప్తాడు. మొదటి రకం ఏంటంటే ఒక రకమైన వ్యక్తి రోగగ్రస్తుడైనప్పుడు ఎలాంటి మందులు వేసుకోకుండానే, చికిత్స లేకుండానే సరైన సమయంలో ఆరోగ్యవంతుడవుతాడు. రెండో రకం, ఇంకొక రకమైన వ్యక్తి రోగగ్రస్తుడైనప్పుడు సరైన మందులు చికిత్సలు ఎంతగా చేయించుకున్నప్పటికీ అతడు నానాటికి దిగజారి మరణిస్తాడు. మరొక రకమైన రోగగ్రస్తుడైన వ్యక్తి సరైన మందులు చికిత్సలు చేయించుకున్నప్పుడు సరైన సమయంలో ఆరోగ్యవంతుడు అవుతాడు. సరైన ఒకవేళ సరైన మందులు చికిత్సలు లభించకపోయినట్లయితే నానాటికి దిగజారి మరణిస్తాడు. ఇదే విధంగా ఎవరికైతే నియత వికరణం అంటే పూర్వ బుద్ధుని ద్వారా లభించి ఉన్నందున ఈ జన్మలోనే ముక్తులు కాగలిగిన వారు పైన చెప్పిన మొదటి తరగతికి చెందినవారు. అంటే వాళ్ళకి ఎటువంటి మెడిసిన్ లేకున్నా కానీ వాళ్ళంతట వాళ్ళే ఆరోగ్యవంతులు అవుతారు. వాళ్ళు ఎప్పుడో బుద్ధుల కాలం, ఇంతకు ముందున్న బుద్ధుల కాలం నుంచి ప్రాక్టీస్ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ సమయం పట్టదు. అలాగే పదమ పరమ తరగతికి చెందిన వ్యక్తులు అంటే నాలుగో రకం చెందిన వ్యక్తులు రోగగ్రస్తుడైన రెండవ తరగతికి చెందినటువంటి వాడు ఏ విధంగా అయితే రోగగ్రస్తుడు వాడు ఎంతటి మంచి మందులు చికిత్సలు చేయించుకున్నా కోలుకోకుండా ఎలా మరణిస్తాడో, అలాగే పదపరమ తరగతికి చెందిన వ్యక్తులు బుద్ధ శాసనం ఎంతటి సమర్థుడైన గురువు ద్వారా లభించినప్పటికీ, ఎంతో సాధన చేస్తూ కృషి చేసినప్పటికీ ఆ జన్మలో కనీసం వారు శ్రోతాపన్నులు కూడా కాలేకపోతారు. అలాంటి వారు మరో భవిష్య జన్మలో లేక అన్ అంతకుముందు అంటే ఇంకా ముందు జన్మల్లో అదే బుద్ధ శాసన కాలంలో కానీ లేక మరో బుద్ధ శాసన కాలంలో కానీ అర్హంతులు కాగలుగుతారు. అలాగే నెయ్య తరగతికి చెందిన వ్యక్తులు రోగగ్రస్తుడైన మూడో తరగతికి చెందినటువంటి వారు అంటే ఏ విధంగా ఈ మూడవ తరగతికి చెందిన వ్యక్తికి మంచి మందులు లభించినట్లయితే ఆరోగ్యవంతుడు అవుతాడు, మంచి మందులు చికిత్స లభించకపోతే మరణిస్తాడు. సరిగ్గా అలాగే ఈ నెయ్యి తరగతికి చెందిన వ్యక్తులు రెండు రకాలుగా అనగా ఈ జన్మలోనే అర్హంతులు కాగలుగుతూ అంటే కాగలిగిన వారు ఉంటారు, లేక ఈ జన్మలో అర్హంతులు కాలేని వారు కూడా ఉంటారు. ఈ నెయ్యి తరగతికి చెందిన వ్యక్తికి ఎవరికైనా అతని వయసుకు తగ్గట్టుగా అతడికి ఏది మంచిదో తెలిసినప్పుడు అతడు విసర్జించవలసిన విషయాలను విసర్జిస్తాడు. ఒక మంచి గురువుని అన్వేషించి పట్టుకుంటాడు. ఆయన దగ్గర నుండి సరైన మార్గదర్శకాన్ని పొందుతాడు. దానికి కావలసిన కృషిని సాధన ద్వారా చేస్తాడు. అలా అతడు చేయగలిగినప్పుడు అతడు ఈ భవ సంసారం నుండి ఈ జన్మలోనే విముక్తి పొందగలుగుతాడు. కానీ అతడు ఒకవేళ ఈ మిథ్యా దృష్టులను వంట పట్టించుకొని వాటిని గుడ్డిగా నమ్మడం వలన అతడి జీవన సరళి తప్పుడు మార్గాలలో పయనిస్తున్నప్పుడు అతడు విసర్జించాల్సివలసిన ఇంద్రియ సౌఖ్యాలను వదలలేకపోతాడు. ఒకవేళ విసర్జించగలిగినప్పటికీ అతడికి సరి అయిన గురువు గారి మార్గదర్శకం లభించినప్పుడు, ఒకవేళ సరి అయిన గురువు గారి మార్గదర్శకం లభించినప్పటికీ అతడు సరైన కృషి చేయడానికి ప్రయత్నించినప్పటికీ అతడు వృద్ధాప్యం కారణంగా అతడు చేసిన కృషి సఫలీకృతం కాకపోవడం వలన, ఒకవేళ అతడు యవ్వనుడైనప్పటికీ రోగగ్రస్తుడు కావడం వలన అతడిలో ఉన్న అనారోగ్య సమస్యల వలన సాధన చేయలేకపోవడం వలన ఈ జన్మలో అతడు భవ సంసారం నుండి విముక్తి పొందలేకపోతాడు. ఉదాహరణకి అజాతశత్రువు అనే రాజు మరియు సుదిన్న అనే బౌద్ధ భిక్షునుల అంటే భిక్షువుల యొక్క జీవితాలు పైన చెప్పిన దానిని ఉదాహరణలుగా నిలుస్తాయి. అంటే సారీ, అజాతశత్రువు భిక్షువు కాలేదు, కానీ సుదిన్న అనే వ్యక్తి అయి ఉండొచ్చు. వారు అన్ని వసతులు ఉన్నప్పటికీ వారు జీవించి ఉన్న జన్మలో ముక్తి పొందలేకపోయారు. అజాతశత్రువు అనే రాజు తన తండ్రిని చంపడం అనే తీవ్రమైన ఘోరమైన పాపకర్మ చేసినందున, అది అతడికి ఆటంకమైనందున ముక్తిని ప్రాప్తించుకోలేకపోయాడు. అంటే తండ్రిని చంపడం, తల్లిని చంపడం, అర్హంతుణ్ణి గాయ చంపడం, ఇంకా బుద్ధుణ్ణి గాయపరచడం, భిక్షు సంఘంలో భేదాలు కల్పించడం, ఇవన్నీ కూడా గొప్ప ఘోర కర్మలుగా చెప్తారు. అటువంటి వాళ్ళు ఎంత ధర్మం విన్నా కానీ వాళ్ళు మార్గఫలాలను పొందలేకపోతారు ఎంత సాధన చేసినా. ఎందుకంటే వాళ్ళ ఘోర పాపకర్మ వాళ్ళని దాని నుంచి బయటపడనీయదు. అందువలన అజాతశత్రువు తండ్రిని చంపడం వల్ల అతడు ముక్తిని ప్రాప్తించుకోలేకపోయాడు. అంటే అతడు చివరిలో బుద్ధుణ్ణి శరణు పొందుతాడు, కానీ మార్గఫలాలను మాత్రం పొందలేకపోతాడు. ఒకవేళ అతడు తండ్రిని కనుక చంపకపోయి ఉంటే ఒకవేళ అతడు మార్గఫలాలను పొందే అవకాశం ఉండొచ్చు. ఈ పాపకార్యం అంటే ఈ పాపకార్యం కారణంగా అతడు రెండు అసంఖ్యేయ కల్పాల కాలం వరకు, అనగా రెండు ప్రళయాల కాలం అతడు ముక్తి పొందలేడని, దాని తర్వాత అతడు సాధన చేసి ప్రత్యేక బుద్ధుడు కాగలడని భగవానుడు ఒకానొక సందర్భంలో చెప్తాడు. ఆ అజాతశత్రువు ఒక లక్షాధికారి కొడుకు కావడం వలన యవ్వనంలో ఇంద్రియ సౌఖ్యాలను అతిగా అనుభవించడం వలన అతడు మనశ్శాంతిని వృద్ధాప్యంలో కోల్పోయాడు. ఈ భవ సంసారం నుండి విముక్తిని వదిలిపెట్టి అతడు కనీసం త్రిరత్నాలను శరణు కూడా తీసుకునే అవకాశం కలగలేదు. బుద్ధుడు, ధమ్మము, ఇంకా సంఘం, అంటే సంఘం అంటే ఇక్కడ భిక్షు సంఘం, ఆ మూడింటిని శరణు పొందడాన్ని త్రిరత్న శరణమని అంటారు. బుద్ధుడు అజాతశత్రువు యొక్క పరిస్థితిని గమనించి తన ప్రియ శిష్యుడైన ఆనందుణ్ణి అంటే ఆనందుడితో ఇలా అంటాడు: ఆనంద, ఈ రాజు కొడుకు ఒకవేళ తన యవ్వన కాలంలో నా బుద్ధ శాసనంలో భిక్షువుగా మారి ఉంటే అతడు తప్పక ఈ జన్మలోనే అర్హంతుడై ఉండేవాడు. ఒకవేళ యవ్వనంలో భిక్షువుగా మారకపోయినా, ఒకవేళ అతడి మధ్య వయసులో భిక్షువుగా మారినప్పటికీ అతడు కనీసం అనాగామి అయి ఉండేవాడు. అలా అనాగామి అయినప్పుడు అతడు మరణించినప్పటికీ అతడు శుద్ధవాస బ్రహ్మలోకంలో పునర్జన్మించి అక్కడ నుండి పరినిర్వాణాన్ని పొంది ఉండేవాడు. అలా కానప్పుడు అతడు కనీసం తన వృద్ధాప్యం ప్రవేశించిన ప్రారంభ కాలంలో నా బుద్ధ శాసనంలో అంటే నా శాసనంలో భిక్షువు అయి ఉంటే అతడు కనీసం సకదాగామి లేక శ్రోతాపన్నుడు కానీ తప్పకుండా అయి ఉండేవాడు. అలా అయినప్పుడు అతడు శాశ్వతంగా అధోలోకాల్లో పునర్జన్మించే అపాయం నుండి తప్పుకొని ఉండేవాడు. లక్షాధికారి బిడ్డ అయిన అజాతశత్రువులో అర్హంతుడు కావడానికి కావలసిన పారమితలు సమృద్ధిగా ఉన్నాయి. అందువలన అతడికి ఈ జన్మలోనే ఈ భవ సంసారాన్ని తప్పుకొని ప్రస్తుత జన్మనే చిట్ట చివరి జన్మగా మార్చుకోగలిగినవాడు. కానీ అతడు నియత వికరణాన్ని పొందడంలో సఫలీకృతుడు కాలేకపోయినందున అతడిలో మనోవికారాలు అడ్డు అదుపు లేకుండా పెరుగుతూ ఉండడం వలన దురదృష్టవంతుడు బుద్ధ శాసనానికి అత్యంత సమీపంలో ఉన్నప్పటికీ దానిని పొందే అవకాశం ఉన్నప్పటికీ పొందలేకపోయాడు. దీని కారణంగా అతడు అపాయలోకాల్లో అతడి పాపకార్యాల కారణంగా పునర్జన్మించినప్పుడు అతడు ఎంతో దీర్ఘకాలం అధోలోకాలలో అంటే నరకలోకాల్లో ఉండిపోవాల్సి వస్తుంది. దీని కారణంగా అతడు నా బుద్ధ శాసనం కాలాన్ని వదిలిపెట్టి కనీసం రాబోయే భవిష్య భవిష్యత్తు బుద్ధుడు అంటే మైత్రేయ బుద్ధుడి కాలంలో కూడా బుద్ధ శాసనం అతడికి లభించదు. అతడి దురదృష్టం చూసావా? ఆ తర్వాత అతడు అధోలోకాల నుండి విడుదలై మానవలోకంలో పునర్జన్మించినప్పుడు ఎన్నో కల్పాల కాలం బుద్ధ శాసనం అమలులో లేని కాలం నడుస్తూ ఉంటుంది. అందువలన ఆ జన్మలో కూడా అతడికి బుద్ధ శాసనం లభించదు. అయ్యో, ఎంత దురదృష్టవంతుడో కదా ఈ రాజు కొడుకు. ఇతడిలో పారమితలు సమృద్ధిగా ఉన్నప్పటికీ సరైన సమయంలో బుద్ధ శాసనం లభించినట్లయితే అర్హంతుడు కాగలిగినప్పటికీ అతడు ఈ జన్మ మరణం లేని జన్మగా మార్చుకునే అవకాశాన్ని అతడు అందుకోలేకపోయాడు అని బుద్ధుడు అజాతశత్రువు పైన ఇలా చెప్తాడు. అంటే చాలామంది వాళ్ళకి పుణ్యపారమితలు ఉన్నా కానీ ఈ జన్మలో చేసే ఘోరమైన పాపకర్మల వల్ల వాళ్ళు బుద్ధ శాసనాన్ని తెలుసుకోలేకపోతారు. ఇంకా ఈ రోజుల్లో చాలా మందిలో ఉన్న అభిప్రాయం ఏంటంటే, ఎవరిలోనైతే ముక్తి పొందడానికి కావలసిన పారమితలు సరిపడినంతగా జమకూడి ఉంటాయో వారికి ఏదో విధంగా బుద్ధ శాసనం లభించి తీరుతుంది. ఆ పారమిలు ఉన్న వ్యక్తికి ఇష్టం లేకపోయినా, ముక్తి పొందాలనే కోరిక లేకపోయినా అతడు ఏదో విధంగా ఈ జన్మలోనే అర్హంతుడై తీరుతాడు అని అనుకుంటారు. ఈ అభిప్రాయం కలవారు నియత మరియు అనియత ఉనికిని గుర్తించకపోవడం వలన అతడు తప్పుడు అభిప్రాయం కలిగి ఉంటాడు. నియత అనగా బుద్ధుడి ద్వారా భవిష్యత్తులో ముక్తి పొందగలడన్న ఆశీర్వాదం పొందటం. అనియత అనగా బుద్ధుడు ద్వారా ముక్తి పొందగలిగాడన్న ఆశీర్వాదాన్ని పొందకపోవడం. ఇక్కడ రాజు కొడుకు అయిన అజాతశత్రువు యొక్క జీవితాన్ని చూడండి ఏమైందో. అనియత నెయ్యకు అంటే సంబంధించిన సత్తులు ఈ జన్మలోనే ముక్తి పొందే అవకాశం వారికి బుద్ధశాసనం లభించడం, ఇంకా సరైన కృషితో సాధన చేయడం, పారమీలు సంపూర్ణంగా ఉండటం అనే అంశాలపై ఆధారపడి ఉంటుంది. సరైన కృషి లేనప్పుడు అర్హంత మార్గఫల నిర్వాణాలు బుద్ధశాసనం అమలులో ఉన్నప్పటికీ లభించవు. అంటే బుద్ధశాసనం ఉన్నప్పటికీ వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే ముక్తిని పొందుతాము, బుద్ధశాసనంలో బుద్ధుడు మమ్మల్ని ముక్తుల్ని చేస్తాడు, మేము బుద్ధుడి కాలంలో పుడతాము, ఆయన వచ్చి మాకు ముక్తి మార్గాన్ని చూపిస్తాడు అని కొంతమంది అలాగే వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ అటువంటిది ఏమీ జరగదు. సో మన లోపల పుణ్యపారమితలు ఉన్నప్పుడు, ధర్మం లభించినప్పుడు దాన్ని సాధన చేసి మనం వీలైనంత మన లోపల ఉన్న చిత్తమలినాలను పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. సో పైన చెప్పిన కారణాలే కాకుండా ఇంకా ఇతరులు అసంఖ్యాకంగా ఉన్నారు. ఆలార కలామ ఇంకా ఉద్దక రామపుత్ర అనే సన్యాసుల్లో అంటే ఆయన మొట్టమొదట బుద్ధుడు కాకముందు సిద్ధార్థుడు ఈ ఇద్దరు గురువుల దగ్గరికి వెళ్ళి కొంత ధ్యాన సాధనలు నేర్చుకున్నాడు. ఆ సన్యాసుల్లో కూడా అంటే ఆ సాధువుల్లో కూడా ఈ భవ సంసారాన్ని దాటగలిగినంత పారమితలు ప్రోగై ఉన్నప్పటికీ వారు ముక్తి పొందడానికి అవకాశం లేని ఎనిమిది ప్రాంతాల్లో నివసించారు. అవి ఏంటంటే ఆ ఎనిమిది ప్రాంతాలు బుద్ధశాసనం అమల్లో లేని ప్రాంతాలు. బుద్ధశాసనం అమల్లో లేని ప్రాంతాల్లో నివసించడం అంటే దానివల్ల వాళ్ళు ముక్తిని పొందలేకపోయారు. నాలుగు అరూప బ్రహ్మలోకాల్లో జన్మించి ఉండటం. మూడవది పుట్టుకతో అంగవైకల్యం కలిగి ఉండటం, ఉదాహరణకి వెర్రితనం, తెలివి లేకపోవడం అన్నమాట. నాలుగవది రూప బ్రహ్మలోకాల్లో సన్య లేని అసన్యసత్వుడిగా జన్మించడం. ఐదవది మిథ్యా దృష్టి గల కుటుంబాలలో జన్మించడం. ఆరవది ప్రేతలోకం అనే అధోలోకాల్లో జన్మించడం. ఏడవది జంతులోకం అనే అధోలోకంలో జన్మించడం. ఎనిమిదవది నరకలోకాలు అనే అధోలోకాల్లో జన్మించడం. వీళ్ళకి ఎంత ధర్మం బోధించినా కానీ తొందరగా అర్థం చేసుకోలేరు ఈ అధోలోకాల్లో ఉన్న వాళ్ళకి. ఈ పైన చెప్పిన ఎనిమిది ప్రాంతాల్లో ఉండు సత్వులకు బుద్ధశాసనం లభించే అవకాశం ఉండకపోవడం వలన వారికి బుద్ధశాసనం లభించినంత వరకు వారు ఈ భవసంసారాన్ని దాటే అవకాశం లభించదు. సో ఇంకా మనం ఈ నెయ్య ఇంకా పదపరమ సాధనకు అవసరమైన పరిస్థితులు ఏంటంటే పైన చెప్పిన నాలుగు రకాల సత్వుల్లో ఉగ్గతి తన్ను మరియు విపన్సి తన్ను అంటే మొదటి రెండు రకాలు వాళ్ళు ఉదాహరణకి విశాఖమాత, అనాథ పిండికుడు అనేవారు అనమాట. కేవలం బుద్ధుడి ధర్మ ప్రవచనాలు విన్నంత మాత్రానే శ్రోతాపన్న మార్గ ని ఫలాన్ని పొందారనమాట. విశాఖమాత ఏడు సంవత్సరాల వయసులోనే శ్రోతాపన్న స్థితిని పొందుతుంది. అనాథ పిండికుడు బుద్ధుణ్ణి మొదటిసారి కలిసినప్పుడే మొదటి ధర్మ ప్రవచనంతోటే వారు శ్రోతాపన్న మార్గాన్ని పొందారు. ఇలా ఇంకా ఉన్నతమైన జ్ఞానాన్ని ప్రాప్తించుకున్నారు. ఇలాంటి ప్రాణులకు ధర్మాన్ని, శీలపాలన, చిత్త నిర్మలతల కొరకు ధ్యాన సాధన చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే దేవతలు బ్రహ్మలోకాల్లో ఉండేవారు, వారు కూడా ముక్తి పొందగలిగినంత సామర్థ్యం కలగ కలిగి ఉన్నవారు. అందువలన తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే శీల విశుద్ధి, చిత్త విశుద్ధి అనే ప్రక్రియ సాధనలు గ్రంథాల్లో బోధించినట్లుగా నెయ్య అనే పదపరమ తరగతి సత్వులకు మాత్రమే ఉద్దేశించినట్టుది. ఇలా సాధన చేయడం వలన మాత్రమే వారు శ్రోతపన్న మార్గఫలాలను పొందగలుగుతారు. ఈ సాధన విధానాలు మిగతా తరగతి సత్వులకు కూడా పనికి వస్తాయి. అర్హంతులైన వారికి కూడా ఈ సాధన విషయాలను ప్రస్తుత జన్మలో సుఖంగా జీవించడానికి పనికి వస్తాయి. బుద్ధ శాసనం లభించి మొదటి వెయ్యి సంవత్సరాలు పటిసంభిదత్త అర్హత సత్వులు జీవించి ఉన్న కాలానికి సంబంధించింది. అంటే చాలామంది అర్హంతులు ఉంటారు వెయ్యి సంవత్సరాల పాటు. అర్హంత అంటే విశ్లేషణ పూర్వక జ్ఞానం కలవారు అని అర్థం. ఆ తర్వాత నడిచే బుద్ధ శాసన కాలంలో నెయ్య మరియు పదపరమ తరగతికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఉంటారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ రెండు తరగతులకు చెందిన సత్వులు మాత్రమే జీవించి ఉండి సాధన చేస్తున్నారని అర్థం. నెయ్య పుద్గులురు అంటే మీ వీరు జీవించి ఉన్న ప్రస్తుత జన్మలో చక్కగా బోధిపక్కియ ధర్మాలను అనగా సతిపట్టానం, సమ్మ అప్పదాన అంటే సరైన కృషి మొదలుగునవి సాధన చేసినట్లయితే వీరంతా ప్రస్తుత జన్మలోనే శ్రోతాపన్నులు కాగలరు. సాధన సరిగా చేయకపోయినట్లయితే కనుక వీరు రాబోయే జన్మల్లో మాత్రమే దేవలోకంలో జన్మించి శ్రోతాపన్నులు కాగలరు. వీరికి బోధిపక్కీయ ధర్మాలు లభించకుండానే మరణించినట్లయితే ఇంకా వారికి ప్రస్తుతమున్న బుద్ధ శాసన కాలంలో శ్రోతాపన్నులు కాలేరు. కానీ రాబోయే బుద్ధుడి శాసన కాలంలో బోధిపక్కీయ ధర్మాలు లభించినట్లయితే వారు అర్హంతులై భవ సంసారం నుండి విముక్తిని పొందగలుగుతారు. పదపరమ పుద్గులురు ఈ పదపరమ తరగతికి అంటే లాస్ట్ నాలుగో తరగతికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ బుద్ధ శాసన కాలంలో బోధిపక్కీయ ధర్మాలను లభించి శ్రద్ధగా సాధన చేసి ప్రస్తుత జన్మలో ఆ సాధన అంటే ప్రస్తుత జన్మలో చెప్పినట్లయితే వారు మరో జన్మలో దేవలోకంలో జన్మించి సాధన కొనసాగిస్తూ అక్కడే అర్హంతులై ముక్తిని పొందగలుగుతారు. ప్రస్తుతమున్న బుద్ధ శాసనం ఐదు వేల సంవత్సరాలు ఉంటుంది అని చెప్పుకుంటారు. బుద్ధ శాసనం కొనసాగే ఈ ఐదు వేల సంవత్సరాలు అర్యులు వయస్సుగా చెప్పబడింది. అనగా ఈ కాలంలో సత్వులు బుద్ధుడి ధ్యాన మార్గాన్ని, ధర్మాన్ని నేర్చుకొని సాధన చేసిన వారికి నిర్వాణ ప్రాప్తిని పొంది అర్యులయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంతవరకైతే ఈ ప్రపంచంలో త్రిపీఠికలు నిలిచి ఉంటాయో అంతవరకు సత్వులు ఈ జ్ఞానాన్ని పొంది సాధన చేసి అర్యులు కాగలరు. ఈ బుద్ధ శాసన కాలంలో పదపరమ తరగతికి చెందిన అంటే నాలుగో తరగతికి చెందిన సత్వులు వారికి లభించిన ఈ సదవకాశాన్ని వినియోగించుకొని బుద్ధ శాసనంలో కల ధర్మాన్ని నేర్చుకొని సాధన చేస్తూ పారమితలను పెంచుకుంటూ ధర్మ బీజాలను వారిలో ప్రోగు చేసుకుంటూ ఎంత వీలైతే అంత శీల బీజాలను, సమాధి బీజాలను, ప్రజ్ఞా బీజాలను వృద్ధి చేసుకుంటూ పోవాలి. ముప్పై ఏడు బోధిపక్షీయ ధర్మాలు ఉన్నాయి. అంటే అర్హంతులు అవ్వడానికి ఈ ముప్పై ఏడు బోధిపక్షీయ ధర్మాలు అనేది ఉపయోగపడతాయని చెప్పబడింది. సో వీటి గురించి ముందు క్లాసుల్లో మనం చెప్పుకుందాము. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో లాస్ట్ రెండు తరగతులకు చెందిన వ్యక్తులు మనకి కనబడుతూ ఉంటారు. ఎవరంటే నెయ్య పుద్గులురు, ఇంకా పదపరమ పుద్గులురు. సో వాళ్ళు కొంచెం కృషి చేస్తే ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో అయినా కానీ ఈ మార్గంలో ముందుకు వెళతారు. మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా శీలాన్ని ఆచరిస్తూ, మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకుంటూ, దాన గుణాన్ని పెంపొందించుకుంటూ, సత్యగుణాన్ని పెంపొందించుకుంటూ, అలాగే ధ్యానం చేసుకుంటూ మన లోపల ఉన్న ఈ అన్ని రకాల చిత్త క్లేశాలను పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఇది కనుక చేయగలిగినట్లయితే కనుక తప్పకుండా ఈ మార్గంలో అడుగులు ముందుకే పడతాయి, వెనక్కి మాత్రం పడవు. సో కనీసం ముందుకు వెళ్ళడం చాలా ముఖ్యం అన్నమాట. మనం కనీసం ఈ బుద్ధ శాసనం ఉన్న కాలంలో జన్మించాం కాబట్టి తప్పకుండా ధర్మాన్ని అర్థం చేసుకునే స్థితి మన లోపల ఉంటుంది. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక సరైన గురువుని ఎంచుకొని ఆ గురువు ద్వారా ధర్మాన్ని ఇంకా వివరంగా తెలుసుకొని సరైన మార్గంలో ముందుకు వెళ్ళడం అనేది చాలా ముఖ్యం. తమంతట తాము నేర్చుకుంటాము అన్నది బుద్ధుడి కాలంలో సరిపోయింది. అంటే వాళ్ళకి ఎప్పుడో ఇంతకుముందు బుద్ధుల కాలంలో సాధన చేస్తూ వచ్చారు, ఎంతో ప్రగతి ఉంది కాబట్టి వాళ్ళంతట వాళ్ళు నేర్చుకునే శక్తి వాళ్ళకి ఉండింది. కానీ ఇప్పుడున్న కాలంలో తప్పకుండా ఒక గురువు సహాయం అన్నది చాలా అవసరం. లేకపోతే ధర్మాన్ని తప్పుగా అర్థం చేసుకొని మిథ్యా దృష్టులతో జీవించే అవకాశం ఉంటుంది. సో ఈ బుద్ధుడి ధర్మం అన్నది చాలా మిథ్యా దృష్టులను పోగొట్టుకోవడానికి ఉపయోగపడుతుంది, సమ్యక్ దృష్టిని పెంపొందించుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుచేత అందరూ కూడా ఈ ముక్తి మార్గంలో ముందుకు వెళ్తూ వారి వారి ముక్తిని ప్రాప్తించుకోవాలని కోరుకుంటున్నాం. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది తర్వాత చెప్పుకుందాం.